స్వతంత్రం వచ్చే ముందు రోజు అంటే మనం అనుకున్నట్లు వన్ ఇయర్లో స్వతంత్రం ఇస్తాము, అంతవరకు డిలే అన్నారు. కానీ టెన్ వీక్స్లోనే స్వతంత్రం ఇచ్చేసి ఆ ఇచ్చే ముందు రోజు వైస్రాయ్ హోటల్లో ఒక డిస్కషన్ జరిగింది. నెహ్రూ గారికి షాంపైన్తో చీర్స్ కూడా కొట్టి సిక్స్త్ కింగ్ welcome అని ఏదో చెప్తారు.
King yeah King George sixth అన్నాడు కానీ శంకరాచార్య టూ అనలేదే, దలైలామా టూ త్రీ అనలేదే.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఎక్కడ హార్ట్లో అవన్నీ ఉంటాయి కదా, ధ్యానం మీద, గురువుల మీద భక్తి ఎంత ఆనందంగా ఉంటుందో.
అవును. హ్మ్.
వాళ్ళు మందు గ్లాస్ పెట్టుకొని తాగుబోతున్న కొడుకులు తీసుకొచ్చి ఓకే నేను ఉంటాను మీరంతా దోచుకోవచ్చు అని. అన్ని దారులు, అన్ని trade and economy it's still in the hands of British. India ఓ పక్క తగలబడిపోతున్నారు అట్లంటే నువ్వు పార్టీ చేసుకుంటున్నావు, అది ఎవరికి కనబడలే.
హ్మ్.
నిజంగా మనము ప్రాచ్యం ప్రవీణ్ చతుర్వేది వాళ్ళకి బౌడౌన్ చేయాలి. అన్ని బుక్స్ ఎక్స్ప్లోర్ చేసి ఒక అద్భుతమైన డాక్యుమెంటరీ చేశారు. ఒకవేళ అది రాకపోతే మనకు కూడా అది అన్నీ తెలిసేది కాదు.
అవును.
ఇలాంటి వర్క్స్ ఇంకా చాలా మన తెలుగులో కూడా చాలామంది జర్నలిస్టులు ఈ మధ్య మొత్తం అన్ని ఎక్స్పోజ్ చేస్తున్నారు.
హ్మ్.